సో టోటల్గా ఫార్టీ అగ్రికల్చర్, థర్టీ
సార్, అందరు ఆఫీసర్లే కనబడుతున్నారు, రైతులేరు. వీళ్ళందరూ రైతులే అన్న, అందరు రైతులు. లైన్ లైన్ మొత్తం మేడం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మనకి ఇంటర్ స్టేట్ మనకి ఆత్మ తరఫున ఎక్స్పోజర్ విజిట్ కింద మనకి మన జిల్లాకి, ప్రకాశం జిల్లాకి రెండు బస్సులకి ఒక సెవెంటీ మెంబర్స్ని అలొకేషన్ ఇవ్వడం జరిగింది. ఆత్మ తరఫున మన కమిషనరేట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ తరఫున రైతులందరినీ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రెండు బస్సుల్లో కూడా ఒక బస్సు మనకి మార్కాపురంలో స్టార్ట్ అవుతుందండి. ఈరోజు రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఒంగోలులో మనకి ఒంగోలు హెడ్ క్వార్టర్ నుంచి మన గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు తమీమ్ అన్సారియా ఐఏఎస్ గారి చేతుల మీదుగా మనం జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ ఎన్జిపాడు, అదేవిధంగా కొత్తపట్నం, మనకి ఈ దర్శి నుంచి రైతుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ముండ్లమూరు వీళ్ళందరినీ కూడా తీసుకొని మనం హైదరాబాద్లో ఉన్నటువంటి బొల్లారం దగ్గర మనకి ఈ అగ్రికల్చర్లో సంబంధించి మరియు అదేవిధంగా ముఖ్యంగా ఈ హార్టికల్చర్ ఫ్రూట్ అండ్ ఫ్లోరీ అంటే పుష్పాలు, ఫ్లవర్స్కి సంబంధించిన ఎగ్జిబిషన్ ఉంది. దానికి ఎక్స్పోజర్ విజిట్ కింద రైతులు పంపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రైతులందరూ కూడా ఈ పండ్ల తోటలు ఎక్కువగా సాగు చేసేటటువంటి మండలాల నుంచే రైతులను సెలెక్ట్ చేయడం జరిగింది. మార్కాపురం, అదేవిధంగా ఎర్రగొండపాలెంలో మనకి ఎక్కువ విస్తీర్ణంలో ఈ పండ్ల తోటలు సాగు చేస్తారు కాబట్టి మన జిల్లా ఆ ఉద్యాన శాఖాధికారి వారి సహకారంతో, అదేవిధంగా ఆత్మ, అదేవిధంగా మనకి న్యాచురల్ ఫార్మింగ్ నుంచి కూడా రైతులను సెలెక్ట్ చేయడం జరిగింది. డెబ్బై మంది రైతుల్ని కూడా ఈరోజు రాత్రి ఇక్కడ నుంచి బస్సులో పంపడం జరుగుతుంది. రేపంతా కూడా వాళ్ళకి అక్కడ ఎగ్జిబిషన్లో అన్ని రకాల స్టాల్స్ని విజిట్ చేసి కొత్త కొత్త పద్ధతులు కానీ కొత్త రకాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు చూసి తెలుసుకొని ఈ జిల్లాలో ఆ పద్ధతులను అవలంబించేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మేము మన గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు మరియు జేసీ గారి గైడెన్స్తో రైతులను సెలెక్ట్ చేసి పంపడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ ఆత్మ వారి సౌజన్యంతో హార్టికల్చర్ మరియు ఫ్లోరికల్చర్ ఎక్స్పో అక్కడ మనకి బొల్లారంలో జరుగుతుంది. దానికి సంబంధించి మనం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున వివిధ ఉద్యాన పంటలు పండిస్తున్నటువంటి రైతుల్ని మనం ఐడెంటిఫై చేసి ఈ ఎక్స్పోకి పంపించడం జరుగుతుంది. వివిధ నూతన వంగడాల్ని అలాగే వివిధ నూతన పద్ధతుల్ని కూడా అక్కడ రైతులు నేర్చుకొని మన ప్రకాశం జిల్లాలో ఉద్యాన రంగాన్ని మరింత ముందుకు తీసుకొస్తారని చెప్పి మంచి గట్టిగా నమ్ముతున్నాము. ఈ ఈ యొక్క ఎక్స్పోజర్ విజిట్ అనేది మరింత ఉపయోగకరంగా ఉంటుంది. ఇటువంటి ఎక్స్పోస్ని మన గవర్నమెంట్ వారు చాలా వినూత్న రీతిలో మొత్తం జాతీయ స్థాయిలో జరుగుతుంది. వాటిల్ని మనం మన ఉద్యాన రైతాంగం చక్కగా వినియోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము.